మార్నింగ్ బండి బయటకు తీద్దామని బండి స్టార్ట్ చేశా, స్టార్ట్ అవ్వలేదు. ఇగ్నిషన్ లైట్ ఉంది కానీ స్టార్ట్ అవ్వట్లేదు. ఏందని మెకానిక్ కాల్ చేస్తే, బండి బ్యాటరీ టెస్ట్ చేయించన్న, ఎందుకైనా మంచిది, బండి బ్యాటరీ డౌన్ అయితే కొత్తది మార్చుకోవాల్సి వస్తుంది అని అంటున్నాడు. సరే చేసేది ఏం లేక మనం డిసైడ్ అయిపోయాం అనమాట బ్యాటరీ తీయడానికి. స్క్రూస్ ఉంటాయి, ఆ స్క్రూస్ తీస్తే మొత్తం ఫ్రేమ్ అంతా ఈజీగా ఉంటది. తీయాలంటే కొంచెం కష్టము, ఎలాగైనా ఇబ్బంది పడాల్సిందే. సో అప్పుడు అక్కడికి వెళ్ళి టెస్ట్ చేపిద్దాము. టెస్ట్ చేపిస్తే ఒకవేళ ఇది బాగుంటే దీన్ని యూజ్ చేయాలా, లేకుంటే కొత్త బ్యాటరీ యూజ్ తీసుకోవాల్సి వస్తుంది.